హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మంచిగా మందారాలు అయితే తెంపుకుంటూ అట్లాగే కొన్ని టిప్స్ కూడా చెప్తాను. ఎప్పుడైనా ఇట్లా ఫ్లవర్స్ తెంపేటప్పుడు టిప్స్ చెప్తూ ఉంటాను కదా, అట్లాగే ఈ ప్లాంట్ కూడా నేను ఈ మధ్యలో వీడియో కూడా ఒకటి షేర్ చేశాను. ఎందుకంటే దీనికి అంతా కూడా పిండి నల్లిలాగా చాలా పెస్ట్ అటాక్ అయిపోయింది. దాని గురించి అని ఈ బ్రాంచెస్ అంతా కట్ చేసి ఇక మొక్కకు కూడా డే బై డే ఏదో ఒక పెస్టిసైడ్, అంటే మనం ఇంట్లో యూజ్ చేసుకునే ఆర్గానిక్ పెస్టిసైడ్ ఏదో ఒకటైతే స్ప్రే చేస్తూ ఉన్నాను. ఇక ఇప్పుడిప్పుడే మొక్క కాస్త కోలుకొని ఫ్లవర్స్ కూడా మంచిగా ఎక్కువగానే వస్తున్నాయి. ఇక మళ్ళీ కూడా చెక్ చేస్తున్నాను. ఒకవేళ పెస్ట్ కూడా ఒక పుల్ల లాంటి దాంతో గీకి చూస్తే అదంతా కూడా డ్రై అయిపోయింది. ఇక మళ్ళీ ఇట్లాంటి టైంలోనే మనం ఎక్కువగా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం కొద్దిగా ఆపేసామనుకోండి, అది మళ్ళీ పెస్ట్ ఎక్కువగా అటాక్ అయిపోతుంది. అందు గురించని అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. ఇక ఇవి వచ్చేసి హైబ్రిడ్ మందారాలు. అసలు నా గార్డెన్లో హైలైట్ అండి ఈ మందారాలు అయితే. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్క కొమ్మకే 4 పువ్వులు పూచిన రోజులు కూడా ఉన్నాయి. అవి కూడా నేను షార్ట్ వీడియోస్లో చాలా వరకు షేర్ చేశాను. ఇక ఇక్కడ ఇది వచ్చేసి అయితే పీనట్ బటర్ ప్లాంట్. ఇక ఫ్రూట్స్ కూడా చక్కగా పండిపోయాయి. ఎంత మెత్తగా అయిందో అసలు. ఇది నేను నర్సరీ మేళాలో తెచ్చాను. తెచ్చినప్పుడు కూడా నేను వీడియో షేర్ చేశాను. అప్పుడైతే గట్టిగా ఉండే, అసలు రాయిలాగా ఉండే, ఆరెంజ్ కలర్లో ఉన్నాయి ఈ ప్లాంట్స్, ఈ ఫ్రూట్స్. ఇక నేను ఫ్రూటింగ్ తోటే ఉన్నది తీసుకున్నా. ఇదైతే ఇంకా దీనికి 4 పళ్ళ వరకు ఉండే కాయలు, అంటే నేను తీసుకున్నప్పుడు కాయలు ఉండే. ఇది ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇట్లా ఆరెంజ్ కలర్లో ఉండేటివి, ఇంకా చాలా గట్టిగా కూడా. ఇప్పుడైతే నేను టేస్ట్ చూద్దాము అనేసి, అంటే ఆల్రెడీ ఒక ఫ్రూట్ అయితే టేస్ట్ చేశాను, అది షార్ట్ వీడియో కానీ తీసాను అది. ఇంకా ఇక్కడైతే మరి పళ్ళు బాగా వస్తాయి అన్నది కూడా మంచి కాన్ఫిడెంట్ వచ్చేసింది. ఇక ఇవి ఫ్రూట్స్ కూడా చాలా చూడడానికి చిన్నగా ఉన్నాయి, కానీ ఇది ఎందులో ఉంది చూడండి. మొన్ననే రీపాట్ చేశాను కదా, ఇది 20 లీటర్స్ బకెట్లోనే పెట్టాను. ఇంకా ఒక కొమ్మ కూడా కట్ చేశాను దీని నుంచి, ఎందుకంటే చాలా పొడవుగా వచ్చింది. ఫ్రూటింగ్ ఉన్న కొమ్మని కాకుండా పక్కన కొమ్మని కట్ చేశాను. ఇంకా దీన్ని కూడా మరి కట్ చేయాలనుకుంటున్నా. ఈ ఫ్రూట్స్ అయిపోయాక మరి ప్రూమింగ్ చేస్తేనే కదా మంచిగా బుషిగా వస్తుంది. ఆల్రెడీ చిగుళ్ళు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇక ఇప్పుడైతే మందారాలు కట్ చేసుకుంటూ కూడా మళ్ళీ మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. ఈ మందారాలు కూడా చూడండి, నేను ఇట్లా కొమ్మలన్నీ కట్ చేసి నార్మల్గా కొద్ది నేను షేర్ చేసిన వీడియోలో కూడా సర్ఫ్ అట్లాంటిది వాడి, నీమ్ ఆయిల్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అట్లాంటివి రకరకాలుగా గోమూత్రం ఒకసారి ఇవన్నీ వాడుతూ ఉండడం వల్ల మళ్ళీ మొక్క కోలుకొని మంచిగా పూలైతే స్టార్ట్ అయ్యాయి. ఇక డైలీ కూడా ఒక 4, 5, 3, 4, 5 అంతకు ఆ వరకు అయితే మంచిగా వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు మనకు ఇట్లా చేసి మళ్ళీ మనం ఏదైనా కంపోస్ట్ అట్లా ఇచ్చామనుకోండి, మంచి చక్కగా ఫ్లవర్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇక ఇవి వచ్చేసి అయితే అసలు ఇది కూడా నేను ప్రతి మొక్క హైలైట్ అనే చెప్తుంటాను కదా, ఇది కూడా చాలా హైలైట్ అండి. ఎందుకంటే ఇది కూడా 10 లీటర్స్ బకెట్లో చాలా చిన్న ప్లాంటే కానీ అసలు అబ్బా ఎంత విపరీతంగా వస్తూ ఉంటాయో ఈ పువ్వులైతే. ఒక్కొక్కసారి ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, ఇన్ని ఫ్లవర్స్ ఉన్నాయి చెట్టు నిండా కూడా. ఇంకా మొగ్గలు కూడా ఎప్పటికప్పుడు రెడీగా నేను ఫ్లవర్స్ తెంపిన ప్రతిసారి కూడా మళ్ళీ మొగ్గలు ఇంతలా మొగ్గలు ఉన్నాయని చూపిస్తూనే ఉంటాను. ఎందుకంటే మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఒకేసారి తెంపి మొగ్గలేమి చూపించకపోతే కూడా ఎప్పుడో ఒకసారి వస్తాయి అనుకుంటారు. కానీ లేదండి, నాకైతే ప్రతిరోజు కూడా ఈ ప్లాంట్ నుంచి ఎప్పుడైనా 4 ఇంకా మీకు చూపిస్తూనే ఉంటాను షార్ట్ వీడియోస్లో, లాంగ్ వీడియోస్లో అన్నింట్లో కూడా 4 పువ్వులు వస్తాయి. లేదంటే ఒక్క పువ్వైనా ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే. ఒకవేళ ఒక్క రోజు గ్యాప్ తీసుకుందనుకోండి, పాపం నెక్స్ట్ డే ఒక 2 లేదైనా 3 ఫ్లవర్స్ అయితే విచ్చుకుంటాయి. ఇంకా కొన్ని కొన్ని పూల చెట్లు అయితే మనం తెచ్చినప్పుడు అసలు పుయ్యవు. ఇంకా వాటికి కొన్ని మనం ఏవైనా ఇస్తూ ఉండడము అట్లా చేయగా చేయగా వస్తూ ఉంటాయి కొన్ని ఫ్లవర్స్. ఇక ఇప్పుడు నా దగ్గర ఉన్నవైతే చాలా వరకు కూడా ఎంత మీకు చూపిస్తూ ఉంటా కదా ప్రతిసారి. ఇట్లా చూడండి, 3 కొమ్మలు పైకి పోతే 3 కొమ్మలకి కూడా 3 ఫ్లవర్స్. ఇంకా ప్రతి దానికి కూడా అంటే చెట్టు చుట్టూతా కూడా ఉన్నాయి. ఒక సర్కిల్ లాగా, ఒక కొమ్మకి సర్కిల్ లాగా మొత్తం ఫ్లవర్స్ అన్నీ వచ్చేసాయి. అంటే వీటికైతే మనం ఇచ్చే రకరకాల పోషకాలు ముందుగా అసలు ముఖ్యంగా అయితే మందారాలు ఇంత విపరీతంగా అసలు మీకు ఎప్పుడు చూపిస్తూ ఉండే విధంగా ఇట్లా వస్తున్నాయి అని అంటే మనం ఇచ్చే రకరకాల పోషకాలు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కంపల్సరీ ఇవ్వాలి. ఇస్తేనే మన టెర్రస్ గార్డెన్లో చిన్న కంటైనర్స్లో మళ్ళీ ఇట్లా రావాలంటే అట్లా ఇస్తేనే ఇట్లా వస్తాయి. ఇక మనకు కూడా పూజకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఇంత చక్కటి మందారాలతోటి అందంగా అలంకరించుకొని పూజ చేసుకోవచ్చు. ఇంకా ఒకవేళ తెంపని వాళ్ళు కూడా కొంతమంది అయితే గార్డెన్లో అట్రాక్షన్ కోసం అని పెట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా అంతే అండి. ఇట్లా ఇస్తూ ఉంటే మనం తెంపకపోయినా సరే మంచిగా హెల్తీగా ఉంటాయి. కాకపోతే మనం ఎప్పుడైనా సరే ఇట్లా పువ్వులు పూచినప్పుడు మాత్రం వాటిని ఒక 1 డే ఉంచి వదిలేస్తే కనుక షో కోసము నెక్స్ట్ డే మాత్రం కంపల్సరీ ఆ వాడిపోయిన పువ్వులన్నీ తీసేయాలి. లేదంటే మొక్క బలాన్ని మనము ఎక్కువ బలం అంటే అది గ్రహించుకోలేకపోతుంది. వాటికి అవి వాడిపోయిన పువ్వులను రాల్చుకోవడానికి అది బలాన్ని ఇవ్వవలసి వస్తుంది. అట్లాగే మళ్ళీ పూచే పూల కోసం కూడా మళ్ళీ శక్తి కావాలి కదా, అందుకోసమని ఇట్లా మనం పండుటాకులు, ఎండుటాకులు, వాడిపోయిన పువ్వులు, పెస్ట్ ఇవన్నీ కూడా ఎప్పుడు గమనించుకుంటూ ఉంటే ఇట్లాంటి అందమైన పువ్వులని మనం ఎప్పుడు రోజు కూడా తెంపుకోవచ్చు. ఇక ఇలా నాకైతే ముందుగా ఒక పెద్ద ప్లేట్ నిండుగా పువ్వులు అయితే వచ్చేస్తాయి. డే స్టార్ట్ అవ్వడం మాత్రం ఈ పువ్వులతోటే కాబట్టి నాకు చక్కగా అనిపిస్తుంది. ఇక ఏ పువ్వునైనా సరే నేను వదిలేదే లేదు. 2 పువ్వులున్నా సరే నేనైతే ఆ భగవంతునికి సమర్పిస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి పువ్వుని కూడా నేను దేవుడికి అర్పిస్తాను. ఎందుకంటే నాకు ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టం, దాంట్లో తప్పేం లేదు. నా మట్టుకి నాకైతే అట్లా అనిపిస్తుంది. ఏ పువ్వైనా ఆ దేవుడి పాదాల చెంతకు చేరితేనే దానికి మంచి విలువ అని అనిపిస్తుంది కాబట్టి ఇట్లా అన్ని పువ్వులను కూడా తెంపి ఎప్పుడైనా పూజకు వాడుతూ ఉంటాము. ఇక ఈ పువ్వులు అయితే అసలు 2 రోజులైనా వాడిపోవు. అసలు మనం కొన్ని కొన్ని పువ్వులు తెంపగానే వాడిపోతాయి కదా, ఇవి అట్లా కాదు. అసలు నార్మల్గా మందారాలు అయితే నైట్ వరకు ఉంటాయి. మనం మార్నింగ్ తెంపి పూజలో ఉపయోగించామంటే ఆ నైట్ 9 వరకు ఉంటాయి. ఇంకా ఈ హైబ్రిడ్ ఫ్లవర్స్ అయితే కనుక 2 డేస్ ఉంటాయి, అసలు వాడిపోకుండా ఇప్పుడే కోసుకొని వచ్చామా అన్నంత ఫ్రెష్గా ఉంటాయి. ఇట్లా చాలా రకాల కలర్స్ కలర్స్గా పెట్టుకోండి. మనకు కూడా తెంపుతుంటే నయనానందకరంగా చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది ఇట్లాంటి కలర్స్ అన్నీ కూడా పొద్దు పొద్దున్నే చూస్తూ ఉంటే. ఇక ఇప్పుడైతే ఈ ప్లేట్ అంతా నిండిపోయింది, ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా ఫ్లవర్స్ బాగా వస్తాయి. ఇంకా ఇది వచ్చేసి గన్నేరు మొక్క ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా. ఇక దీనికి మళ్ళీ మొత్తం కూడా ఫ్లవరింగ్ అంతా స్టార్ట్ అవుతుంది. ఇక ఒక్కసారి స్టార్ట్ అయిందంటే ఒక 2-3 డేస్ మాత్రమే కొంచెం ఫ్లవర్స్ తగ్గుతాయండి అంతే ఈ మొక్కకి. మళ్ళీ అసలు ఇయర్ మొత్తం పొడవునా పూస్తూనే ఉంటుంది ఈ మొక్క. చాలా ఈజీగా అసలు లో మెయింటెనెన్స్ ప్లాంట్ ఇదైతే. నాకు ఇంతవరకు పెస్ట్ అయితే అస్సలు పెస్ట్ అటాకే రాలేదు. అందు గురించి అని చాలా లో మెయింటెనెన్స్ అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను. ఇంకా ఇది కూడా ఒకటి, దీనికి కూడా అసలు పెస్ట్ అటాక్ అన్నదైతే లేదు ఇంతవరకు. మరి చూడాలి, ఎప్పుడైనా వస్తే కనుక నేను షేర్ చేస్తాను ఏదైనా పెస్ట్ వస్తే కనుక. కానీ ఇది కూడా అసలు నేను ఒక కొమ్మ నాటాను అంతే. కొమ్మ నాటినందుకే ఇది ఒక కొమ్మనే ప్రూమింగ్ చేసినందుకు ఇట్లా మంచిగా బుషిగా అయిపోయింది. ఒక్క దగ్గర ప్రూమింగ్ చేస్తే దానికి అన్నీ రౌండ్గా బ్రాంచెస్ వచ్చి ఇక మంచిగా గుబురుగా పెరిగిపోయి చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఆ మొక్క మాత్రం కంపల్సరీ టెర్రస్ గార్డెన్లో పెట్టుకోండి. ఇక ఈరోజు మనకి తినడానికైతే 2 ఫ్రూట్స్ వచ్చాయి. డైలీ ఒక ఫ్రూట్ అయితే కంపల్సరీ ఉంటుంది. కాకపోతే నేను షేర్ చేయట్లేదు. ఇక నుంచి డైలీ ఒక ఫ్రూట్ నేను ఏమేమి తింటున్నాను అంటే గార్డెన్లోకి రాగానే మనకు హ్యాపీగా అనిపిస్తుంది కదా ఏదైనా ఒక ఫ్రూట్ తినేస్తే. అందుకోసం ఇంకా మళ్ళీ మనకి ఎనర్జీ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ దానిమ్మ అయితే మొత్తం హార్వెస్ట్ చేసేసాను. ఇంకా ఇది చివరిగా ఒకటి మిగిలింది. ఇంకా మళ్ళీ పూత ఫ్లవరింగ్ అంతా స్టార్ట్ అయిపోయింది. ఇక ఇది వచ్చేసి కట్ చేస్తే చూడండి, చూడడానికి ఎంత చిన్నగా ఎట్లానో ఉంది, కానీ లోపల చూస్తే మాత్రం ఎంత రెడ్గా అయిపోయింది అసలు. అందుకే ఇదే అండి టెర్రస్ గార్డెన్ మహిమ అంటే. మరి ఇంత ఆర్గానిక్గా పండించిన ఈ పండు ఒక్కటి తింటే సరిపోతుంది కదా. అంటే ఆ రోజుకైతే చాలా మనం కష్టపడిన దానికి ఫలితం లభించింది అనిపిస్తుంది. Thank you for watching.